ఉత్తర రాష్ట్ర తెలంగాణ పార్టీలో భారీగా చేరికలు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామంలో గురువారం ఉత్తర రాష్ట్ర తెలంగాణ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి ఆధ్వర్యంలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ సభ్యులు భారీగా ఉత్తర రాష్ట్ర పార్టీలోకి చేరిక అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యూఆర్టీపీ పార్టీని బలోపేతం చేస్తామని, అలాగే రాబోయే స్థానిక ఎన్నికలలో ప్రతి చోట గట్టి పోటీని ఇస్తామని అన్నారు. కాంగ్రెస్ బీజేపీల అభివృద్ధిపై విసుగు చెంది కాంగ్రెస్ చెప్పిన హామీలు నెరవేర్చక ఈ పార్టీలో చేరికలయ్యాయని అరుణజ్యోతి అన్నారు. ఆర్మూర్ మైనార్టీ అధ్యక్షులుగా మహబూబ్, ఆర్మూర్ అధ్యక్షులుగా మహేష్ గౌడ్ నియామకమయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎర్రా రాకేష్, ఉపాధ్యక్షులు లలిత, బీసీ ఆర్మూర్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, యువత తదితరులు పాల్గొన్నారు.
భారీ సంఖ్యలో నా తరఫున పార్టీలో జాయిన్ కావడము గర్వంగా భావిస్తున్నా. మరి అట్లాగే వాళ్ళకు ఉత్సాహం ఉంది, పార్టీకి ముందుకు తీసుకెళ్తాము, పార్టీలో పనిచేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇలా మైనార్టీ ఆర్మూర్ మండల అధ్యక్షుడు అన్నగారికి డిక్లేర్ చేసినాం మహబూబ్. మరి అట్లాగే ప్రవీణ్ తమ్ముడు ఆర్మూర్ మండల అధ్యక్షుడు డిక్లేర్ చేసినాము. మరి ఇంకా కమిటీలు వాళ్ళు వేస్తారు. ఇంకా పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో కూడా త్వరలోనే జాయిన్ అవుతుంది. పార్టీ పరంగా కూడా భారీ ఎత్తున మీటింగ్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఇంకో 2 రోజులైతే ఇంకో వ్యక్తి కూడా వస్తున్నాడు, ఇప్పుడు పేరు చెప్పదలుచుకోలేను. ఈ 2 రోజుల్లో ఆ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలా కూడా మండల ప్రెసిడెంట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. నాకు ఈ సమయం ఇచ్చిన నా అన్నతమ్ములందరికీ ధన్యవాదాలు. మీడియా పత్రిక వాళ్ళకు కూడా నా కృతజ్ఞ భావాలు తెలుపుతున్నాను.
రాష్ట్ర సమితి మన అధ్యక్షుడు అరుణ జ్యోతి అక్క గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా ఆర్మూర్ మండల్ మైనార్టీ అధ్యక్షుడు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ పార్టీని బలోపేతంగా ముందుకు నడిపిస్తామని తెలుపుతున్నాము. వారు మళ్ళీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
అవకాశాన్ని ఇచ్చిన అరుణజ్యోతి గారికి నాకు ఆర్మూర్ మండల్ ప్రెసిడెంట్ ప్రకటించడం చాలా గొప్ప విషయం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పార్టీ తరఫున పార్టీకి ఏ విధంగా సహాయపడాలో అన్ని యూత్ కమిటీలు వేసి పార్టీని బలోపేతం చేస్తాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా అక్క గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు.